మీరు ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్లోనూ మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. ఇది ఎవరు ఎవరు కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అన్నిటికీ కూడా మెయిన్ నిత్యావసర వస్తువులు అండి. నిత్యావసర వస్తువులకి అన్ని ట్రిపుల్ చేశాడు ఈయన వచ్చిన తర్వాత. అప్పుడు ఉన్నటువంటి రేట్లకి ఇప్పటికి వేరియేషన్ చేసుకుంటే మూడు రేట్లు ఎక్కువైపోయి, చాలా ఎక్కువైపోయి. అప్పుడు ఒక మూడు వేలతో ఇల్లు గడవాలంటే ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందలతో అయిపోయేది. ఇప్పుడు కనీసం ఏడు వేలు ఎనిమిది వేలు అవుతుంది ఇల్లు గడవాలంటే. అదే కాకుండా ఈ ఆర్టీసీ ఛార్జీలు పెంచేశారు ఫుల్గాన. అవి ఇంతకుముందు మా పిల్లలకి ఈ బస్ పాస్ మూడు మూడు వందలు ఉండేది, ఇవాళ పదకొండు వందల యాభై రూపాయలు చేశారు. తర్వాత పెట్రోల్ రే రేట్లు కూడా భారీగా పెంచారు. ఇక్కడ వైన్ చూసుకుంటే అప్పుడు యాభై రూపాయలకి అమ్మేవారు అప్పుడు షాపుల్లో. ఆ యాభై రూపాయలకి అమ్మినటువంటి వైను ఇవాళ ఏం చేశారంటే రెండు వందలు చేశారు. అది ఆ అప్పుడు యాభైకి అమ్మేది ఇప్పుడు రెండు వందలు చేశారు, అంటే నూట యాభై రూపాయలు పెంచారు. అప్పుడు నూట ఇరవై రూపాయలు ఉన్నటువంటి వైన్ ఇవాళ మూడు వందలు చేశాడు, అక్కడ రెండు వందలు అదనంగా పెంచాడు. మరి ఈ రకంగా పెంచిందే కాకుండా మద్యం కూడా నాసిరకం మద్యం అనేది వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళినా చూడండి, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళండి మీరు, ఆ హాస్పిటల్లో కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ హార్ట్ ప్రాబ్లం కానీ లేకపోతే లివర్ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం వచ్చి ఉంటుంది. ఆ హాస్పిటల్లో మనం వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే దే దేనివల్ల నీకు వచ్చిందని చెప్పి అడిగితే ఇది ఓన్లీ వైన్ తాగడం వల్ల వస్తుందని చెప్తా ఉన్నారు ఆ నాసిరకం. రెండోది, విశాఖపట్నం ఇది డెవలప్ అవ్వాలంటే ఇది డెవలప్ అవ్వడానికి కారణం ఏంటంటే ఒక స్టీల్ ప్లాంట్. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఈ ఉన్నటువంటి వన వనరులు కూడా వీళ్ళు ఏదైతే మా మాకు అప్పుడు భూములు మా దగ్గర భూములు తీసుకున్నది స్టేట్ గవర్నమెంట్ అండి, సెంట్రల్ గవర్నమెంట్ కాదు. మా దగ్గర భూములు తీసుకున్నది స్టేట్ గవర్నమెంట్ భూములు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిందండి. సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే ఇవాళ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మాకు సంబంధం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ అంతా చూసుకుంటుందని చెప్పేసి వీళ్ళు తప్పించుకుంటున్నారు అనమాట.
ఫోన్ తర్వాత చూద్దాం.
అది ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ అనేది ఇక్కడ కరెక్ట్గా ఉన్నట్లయితే ఇవాళ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కూడా అవ్వదు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఇవాళ విశాఖపట్నం డెవలప్ అయిందంటే ఒక స్టీల్ ప్లాంట్ వల్లేనండి. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అయింది అనుకోండి, వాళ్ళ జీతాలు ఉద్యోగాలు లేవు, ఉద్యోగం లేకపోతే బయట వచ్చి ఏదైనా కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. ఇప్పుడు ప్రతి షాపు ఒక ఇదే కాదండి, రియల్ రియల్ ఎస్టేట్ పడిపోద్ది మొత్తంగా. ఇక్కడ షాపులు కూడా ఉండవు, బేరాలు ఉండవు. తర్వాత నిర్వాసితులు చాలా మంది ఇంకొక ఎనిమిది వేల మంది ఉన్నారండి. ఈ ఎనిమిది వేల మందికి కూడా ఉద్యోగాలు లేకుండా అయిపోతున్నాయి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అనేది కొద్దిగా పట్టింపు చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ లేదంటే ఎంపీలు కానీ, ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఈ ఇద్దరు ఎంపీలు కూడా ఈ ఈ లోకల్ విశాఖ ఎవరైతే భూములు పుట్టలు పోయో వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు బిజినెస్లు, వ్యాపారాలు. ప్రజలకు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ఇదిగో నీకు పది రూపాయలు ఇస్తున్నాను, నువ్వు
ఇప్పుడు మీకు మీ వయసు ఎంత? మీకు ఏమైనా పింఛన్లు ఏమైనా వస్తున్నాయా? మీకు
మాకే పెన్షన్ అది రావట్లేదు.
మీ ఆడవాళ్ళకి ఏమైనా ఆసరా పథకం కింద ఏమైనా వస్తుందా లేదా?
లేదు లేదు ఆసరా ఆసరా అదేం లేదండి. మాకు ఇంతకుముందు ఉన్నటువంటి అది ఇది ఉంది, ఏదంటే ఏదైతే ఉన్నాయో అప్పుడు డ్వాక్రాలవే, అప్పటి నుంచి డ్వాక్రా ఉంది, ఇప్పుడు డ్వాక్రా ఉంది. అప్పటి నుంచి అంతకుముందు కూడా ఇదేది మనకి ఫీజు రింబర్స్మెంట్ అవి ఉండి రాజశేఖర రెడ్డి గారు ఉన్న దగ్గర నుంచి అవి అవి ఉన్నాయి, అవి వస్తున్నాయి కామనే. కానీ కొత్తగా ఏమున్నదంటే మాకు కొత్తగా ఏమొచ్చిందంటే అన్నింటికి విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవ్వకుండా కాపాడవలసిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్ ఉందండి. మీకు సెంట్రల్లో వాళ్ళు ఏం చేయలేరండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మేము ఏం చేసినా అక్కడ మోడీ గారికి ఎలా తెలుస్తుంది? ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ అనేటువంటి వాళ్ళు ఏదైతే చర్య తీసుకుంటారో దాని మీదే ఈ విశాఖపట్నం ఆధారపడి ఉందండి. ఆ తర్వాత ఇంక రెండోది ఏంటంటే మూడు రాజధానులు అని చెప్పి ఏదో చెప్పారు. ఇప్పుడు మూడు రాజధానులు అంటే మేము ఏదైనా పని గురించి వెళ్ళాలంటే ఏ రాజధాని దగ్గరికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎక్కడికి వెళ్ళాలి? మూడు దారి అప్పుడు అమరావతి అలా ఉండిపోయింది, అక్కడ భూములు ఇచ్చేవాళ్ళు భూములు ఇచ్చేవాళ్ళు నాశనం అయిపోయారు. ఇక్కడ కింద ఇప్పుడు గవర్నమెంట్ నుంచి స్టీల్ ప్లాంట్ కాపాడాలండి.
ఏం కోరుకుంటున్నారు?
స్టీల్ ప్లాంట్ కాపాడినట్టంటే రాష్ట్రం మొత్తం ఎవరు కాపాడితే, ఏ పార్టీ కాపాడితే ఆ పార్టీ ఓటేస్తారండి ఈరోజు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అవుతుందండి. లేకపోతే ఈ స్టీల్ ప్లాంట్ పోయిందంటే ఇంకేం లేదండి ఆంధ్రప్రదేశ్కి.
నేను విశాఖపట్నం.
జన ప్రజలకి చాలా మందికి అర్థమవుతుంది, ఈ పథకాల వల్ల వాటి వల్ల ఇటు వల్ల అంతా కాగుతున్నారు, దగ్గర చేసి ఎవరికి ఓటు వేయలేదు వాళ్ళకి వేస్తారు. కానీ steel plant, Visakha steel plant చాలా ఇంపార్టెంట్ అండి.